జడియకుము నేనే యున్నానని కడున నరువాకిచ్చిన యేసుని అడుగు జాడలు వెంబడించి నడుచుకొనరాదా. జీవాయుడుములధికము కలిగిన ప్రభుని కడకు చేరరాదా. ఇప్పుడు నిన్ను బాధపరచెడు ముప్పులం తలపోసి తప్పక గొప్ప ప్రేమార్థంపు శిక్షకు నొప్పియుండరాదా. నీ తప్పులన్ విడి ప్రభువునందు మెప్పు పొందరాదా. జడియకుము నేనే ఉన్నానని కడునే నరువాకిచ్చిన యేసుని అడుగు జాడలు వెంబడించి నడుచుకొనరాదా. జీవాయుడుములధికము కలిగిన ప్రభుని కడకు చేరరాదా. ధనము ధనము సౌఖ్యంబు పోయి వ్యసనము శోధనమున్న యోబు మనసు దృఢము చేసి ప్రభుని మహిమపరచలేదా? నీ మనసు దృఢంబటుల చేసి మహిమపరచరాదా? జడియకుము నేనేయున్నానని కడునె నరువాకిచ్చిన యేసుని అడుగు జాడలు వెంబడించి నడుచుకొనరాదా. జీవాయుడుములధికము కలిగిన ప్రభుని కడకు చేరరాదా. బీదలాజరుండు బుని బాధనొందిన సాదృశ్యంపు బోధనాని మానసమున పాదుకొనలేదా? అతడదరింపబడిన విధము మోదమియ్యలేదా? జడియకుమి నేనేయున్నానని కడునె నరువ కిచ్చిన యేసుని అడుగు జాడలు వెంబడించి నడుచుకొనరాదా. జీవాయుడుములధికము కలిగిన ప్రభుని కడకు చేరరాదా. మున్ను స్టెపనును రాళ్లతో కొట్టుచున్న పగతుర కొరకు దేవుని మిన్ను వైపు చూచి వచ్చి మన్న నడుగలేదా? నీకున్న శ్రమలటులోచి ప్రభువు తెన్ను చూపలేడా? జడియకుము నేనే ఉన్నానని కడున నరువాకిచ్చిన యేసుని అడుగు జాడలు వెంబడించి నడుచుకొనరాదా.
జీవా ఇడుములధికము కలిగిన ప్రభుని కడకు చేరరాదా? భక్తజనులను కైదుకు నిచ్చి బాధలు గావించినప్పుడు శక్తిహీనుల మంచు యేసుని శక్తి నమ్మలేదా? ఆ యుక్త సహాయము దొరకు వరక శక్తి నుండలేదా? జడియకుము నేనేయున్నానని కడునెనరు వాకిచ్చిన యేసుని అడుగుజాడలు వెంబడించి నడుచుకొనరాదా? జీవా ఇడుములధికము కలిగిన ప్రభుని కడకు చేరరాదా?